ఇక మహబూబానగర్ జిల్లా కేంద్రంలో జరిగిన ఎమ్మెల్సీ ఏవీఎన్ రెడ్డి విజయోత్సవ ర్యాలీ చేపట్టారు. ఈ ర్యాలీలో బీజేపీ జాతీయ నాయకుడు మాజీ పార్లమెంట్ సభ్యులు జితేందర్ రెడ్డి పాల్గొన్నారు. ఉపాధ్యాయుల తీర్పు నాంది మాత్రమేనని, జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లోనూ KCR కు ప్రజలు తగిన గుణపాఠం చెబుతారన్నారు. తమ సమస్యలను చట్టసభల్లో వినిపించడానికి అవకాశం ఇచ్చిన ఉపాధ్యాయులకు అండగా ఉంటామని ఆయన అన్నారు. KCR ప్రభుత్వం ఉపాధ్యాయుల పట్ల వ్యవహరిస్తున్న తీరుకు నిదర్శనమే ఎమ్మెల్సీ ఫలితమన్నారు. మూడు వందల పదిహేడు జీవో రద్దు కోసం ప్రభుత్వంపై ఒత్తిడి తెస్తారని జితేందర్ రెడ్డి హామీ ఇచ్చారు.
ఏవిఎన్ రెడ్డి గారిని ఘనంగా గెలిపించినందుకు ఉపాధ్యాయుల షేడ్లకు అందరికీ కూడా పేరు పేరున అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నిజంగా కూడా ఒక సమస్యలను వినిపించటానికి, మీ గళంని వినిపించటానికి ఎమ్మెల్సీగా స చట్టసభలలో మీరు ఆయనను పంపించింది మీకు చాలా మేలు కలుగుతుందని చెప్పి నేను తెలియజేస్తున్నా. మీ అందరి ఆక్రోశం ఏదైతున్నదో, మీ మీద ఏ విధంగా అయితే KCR ప్రభుత్వం ఏ విధంగా వ్యవహరిస్తున్నారు అనే దానికి నిదర్శనం ఇవాళ మీరు అందరు కూడా ఏవిఎన్ రెడ్డి గారిని గెలిపించడం అని చెప్పి తెలియజేస్తున్నా. తప్పకుండా ఏవిఎన్ రెడ్డి గారు మీ సమస్యలను చట్టసభలలో వినిపిస్తారు. ఏవిఎన్ రెడ్డి.